स्वग्रह भयो नमः हरे ओम हाँ अघोरे भयो घोर घोर तेरे प्यार सर्वे भ्यो भ्यो नमस्ते अस्तु सर्वं परमेश्वरार्पणमस्तु अंदर परमेश्वरार परमस्तो వచ్చేటువంటి జూన్ నెలలో జరిగేటువంటి కాలమాన పరిస్థితుల ప్రకారంగా తీసుకోవలసిన జాగ్రత్తలు ఏమిటి ఏ రాశివారు ఏ మంత్రాన్ని అయితే పఠిస్తే మీ ప్రమాదాలు కానీ లేదా ఆర్థిక సమస్య జూన్ నెలలో కొంచెం మెరుగుపడటం కానీ ఆరోగ్యమైనటువంటి వ్యవస్థ స్థితి అన్నీ కూడా సమతుల్యంగా ఉండడం అనేటువంటి విషయాన్ని మీకు యథాశక్తానుసారం ఈశ్వర అనుగ్రహప్రకారంగా వివరించడం జరుగుతుంది ఇందులో కేవలము జూన్ నెల మాత్రమే మీకు రెమెడీలు అనేటువంటివి చెప్పడం జరుగుతుంది ఏ రాశివారు ఏ దేవతారాధన చేయాలి ఏ పుష్పాలతో పూజ చేయాలి ఏ బీజాక్షరాన్ని పఠిస్తే గనక వారి కోరికలు తీరుతాయి అనేటువంటి విషయాన్ని కూడా వివరణగా చక్కగా ఏ రాశికి వారికి విడివిడిగా చెప్పడం జరుగుతుంది ఈ ఫలితాలు మీరు మీ యొక్క స్థితి అనుసారం ఆచరించి ఆ యొక్క పార్వతీ పరమేశ్వరుల కటాక్షానికి అందరూ కూడా లోబడి జగజ్జనని అంబగడాక్షంతో ఉన్నతమైనటువంటి మనోవాంఛళ్లు పొందుతూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇప్పుడు ఈ యొక్క రాశి ఫలితంలో జూన్లో చేయవలసినటువంటి పూజ అదేవిధంగా మంత్రోచ్చారణ జపార్థం ఏ విధమైనటువంటి దానయుక్తాలు చేయాలి అనేటువంటి విషయాన్ని క్షుప్తంగా మీకు వివరించేటువంటి ప్రయత్నాన్ని చేస్తాం ఇది ఎంత కూడా పార్వతీ పరమేశ్వర అనుగ్రహ ప్రకారంగా జరుగుతుందని భావిస్తూ మీకు తెలియజేయడం జరుగుతున్నది ఇక మిథున రాశి వారి దగ్గర జూన్ నెలలో జూన్ పద్నాలుగు తర్వాత రియల్ ఎస్టేట్ కానీ లేదా విదేశాలు వెళ్ళాలనుకున్న వారు కానీ నూతన వ్యాపారం ప్రారంభం చేద్దామనుకున్నటువంటి అనుకున్నటువంటి వారు కానీ జూన్ పద్నాలుగు తర్వాత మంచి అవకాశాలు ఏర్పడతాయి అలా ఏర్పడాలి అని అంటే గనక వారు ప్రతినిత్యము కూడా అష్టలక్ష్మి స్తోత్రాన్ని పఠించడం కాని లేదా మహాదేవి నమోన్నమా క్లీంకార స్వరూపిణి నమోన్నమ అని చెప్పి నువ్వుల నూనెతో అమ్మవారు ఎదుట దీపం పెట్టడం వల్ల వ్యాపారస్తులకి కలిసి వచ్చేటువంటి అవకాశం ఏర్పడుతుంది ఇక మిథున రాశి వారికి విద్యార్థులు కానీ విదేశాలు వెళ్ళాలి అనుకున్నటువంటి వారు కానీ లేదా ఇబ్బందులు కలుగుతూ మన విద్యారంగంలో ఆనాల ఇబ్బందులు కలుగుతున్నాయి అనుకున్నటువంటి వారు ఖచ్చితంగా ప్రతినిత్యము కూడా కాలభైరవాస్తగాన్ని చదువుతూ లేదా వింటూ ఏదన్నా శివాలయంలో మారేడు కాయని మారేడు కాయని స్వామివారికి సమర్పించడం అనేటువంటిది చాలా మంచిది సంతానం కలగాలి అనుకున్న వారు కానీ వివాహం జరగట్లేదు ఎన్నో రోజులుగా అనుకున్నటువంటి వారు వీరెరువురూ కూడా శివాలయంలో స్వామివారికి కనకాంబరాల మాలతో ఓం ం శివాయనమ అని చెప్పి కనకాంబ్రాల మాల సమర్పించగలిగితే వివాహం అయ్యేటువంటి అవకాశం సంతానం కలిగేటువంటి అధికారము పరమశివుడు మిథున రాశి వారికి జూన్ నెలలో కలగజేస్తాడు అదేవిధంగా ఎవరైతే వ్యవసాయదారులైనటువంటి రైతులు ఉంటారో భూమిని నమ్ముకున్నటువంటి వారు ఎవరైతే ఉంటారో వారందరూ కూడా ప్రతి నిత్యము జూన్ పద్నాలుగు తర్వాత కాస్త శనగలు కానీ లేదా ఉలవలు కానీ ఇవి రెండిటినీ కూడా కలిపి నానబెట్టి ఏదన్నా తెల్లటి ఆవుకి ఇస్తూ ఓం ధమ్ దత్తాత్రేయాయ నమ అని చెప్పి ఇవ్వడం వల్ల మీ పంటలు అభివృద్ధి చెందేటువంటి అవకాశం మిథున రాశి వారికి గోచరిస్తుంది ఇక సంసారంలో ఇబ్బందులు పడుతూ ఆలు మగల మధ్య ఇబ్బందులు ఎవరైతే పడుతున్నారో వారు ప్రతినిత్యము అమ్మవారి దేవాలయంలో ఎర్రటి మందారాలతో శ్రీమాత్రే నమహాని అర్చన చేయించడం అనేది మిథున రాశిలో ఉన్నటువంటి వారికి మంచి శుభ అవకాశం కలుగుతూ ఉంటుంది ఇక మిథున రాశి వారు జూన్ నెలలో చేయవలసినటువంటి దానం వచ్చేసరికి ఒక కుండలో పెరుగు తోడివేసి దాన్ని బాటసారులకు కానీ లేదా బ్రాహ్మణోత్తములకు కానీ ఆదివారం రోజున మీరు దానం చేయగలిగితే మీకు రావలసినటువంటి ధనం ఆకస్మిక ధనం ఏదైతే ఉందో ఆ ధనం మీరు అందిపుచ్చుకునేటువంటి అవకాశం కలుగుతుంది ఇక మిథున రాశిలో జూన్ నెలలో ప్రతి ఒక్కరూ కూడా మిథున రాశి వారందరూ కూడా పఠించవలసిన మంత్రం ఓం క్లీం క్లీం మహాదేవ్ య నమ అని చెప్పుకోవడం వల్ల మీ యొక్క స్థితి మారేటువంటి అవకాశం కలుగుతూ ఉంటుంది ఇప్పుడు మీకు వివరించినవన్నీ కూడా ఆ రాశి వారికి ప్రమాదాలు కానీ లేదా అనుకున్నటువంటి వాతావరణం ఏర్పడము ధనం రావడము వచ్చిన ధనాన్ని నిలకడగా ఉపయోగించుకోవడానికి ఉపయోగించేటువంటి మంత్రం వరకే ఇది కేవలము అమ్మవారి అనుగ్రహంతో పంచాంగకర్తల యొక్క నిర్ణయంతో నా మేధా సంపత్ను ఉపయోగించి మీకు తెలియజేయడం జరిగింది కావున వీటిని పాటిస్తూ మీ జాతకంలో ఉన్నటువంటి దోషాన్ని దూరంగా పెట్టుకుంటూ అవకాశాన్ని అందిపుచ్చుకుని ధర్మమైన కార్యక్రమాన్ని చేసుకోవడానికి ఏర్పడుతున్నటువంటి మహత్తవకాశంగా దీన్ని భావించండి ప్రతీ నెలా కూడా స్థితి గతి రెండూ మారుతూ ఉండడం వల్ల ప్రతి నెల నెలా కూడా మీకు ఏ రెమెడీ అంటే ఏ మంత్రం చదివితే ఏ ఫలితం వస్తుంది ఎందుకని ఈ మంత్రాన్ని మనం ఇప్పుడు ఎందుకు చదువుకోవాలి ఎక్కడ ఎక్కడ మనం తక్కువ ఖర్చుతో అయ్యేటువంటి రెమెడీ అంటే యజ్ఞ యాగాది వ్రతాలు హోమాలు కాకుండా తక్కువగా అంటే గ్రాసం ఎవరికి ఆవుకు కానీ లేదా మేకలకు కానీ చీమలకు కానీ చేపలకు కానీ మొక్కలకు కానీ ఏ విధమైనటువంటి దానం చేయడం వల్ల ఏ ఫలితాలను మనం అందుకుర్చుకుంటాము అనేటువంటి విషయాన్ని ఇదే విధంగా చక్కగా క్షుణ్ణంగా మీ అందరికి కూడా వివరించిస్తాను అంతేకాకుండా జాతకంలో డేటా ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ తెలిసినప్పుడు దాని యొక్క స్థితిగతులు మారినప్పుడు ఆ నక్షత్ర వ్యవస్థను బట్టి కూడా మీరు నన్ను సంప్రదించినట్లయితే వివరణగా దాని క్రతువుని ఆలోచించి ఇది ఈ పనులు చేసుకోండి అని మీకు చెప్పడం జరుగుతుంది అది పరిపూర్ణమైనటువంటి జాతక పరిశీలన అంటారు ఇది కేవలము నామాది స్థితి అనుసరించి చెప్పేటువంటి జాతకం మాత్రమే దీన్ని ఎవరూ కూడా తప్పు డేట్ ఆఫ్ బర్త్ టైము ప్లేస్ ఆఫ్ బర్త్ నక్షత్రాలు అన్నీ తెలిసిన వారు ఖచ్చితంగా మీ స్థితిలోనే పరిపూర్తిగా తెలుసుకుని మీ జాతక నివృత్తులు చేసుకుని ఉన్నత స్థితిగతులు పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ నాకు తెలిసినటువంటి విద్యని మీ ముందు తెలియజేయడం జరిగింది పరమేశ్వరార్